అందరికీ నమస్కారం. ఈరోజు ఏడుపాయల వనదుర్గా భవానిమాత క్షేత్రం గురించి, అది ఎలా ఏర్పడింది అనే దాని గురించి సవివరంగా వివరిస్తాను. ఎక్కడికైనా మనం యాత్రకు వెళ్ళినప్పుడు మనము ఖచ్చితంగా అక్కడ స్థల పురాణం అనేది తెలుసుకోవాలి. స్థల పురాణం తెలుసుకుంటే ప్రతి విషయం అవగతమై దాని యొక్క ప్రశస్తి ఏంటి అన్నీ తెలుస్తాయి మనకు. అయితే ఈరోజు అక్కడి స్థల పురాణం గురించి నేను చెప్తాను. అది ఎలా ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, ఇంత ప్రశస్తి ఏంటి, ఎంతోమంది యాత్రికులు అక్కడ ఎందుకు వస్తున్నారు అనేది తెలిసిపోతుంది మనకు. అయితే మనము స్థల పురాణం గురించి మాట్లాడుకునే ముందు అది ఎందుకు ఏర్పడిందో ఒకసారి చెప్తాను. ఒకసారి ద్వాపార యుగంలోకి వెళ్ళిపోతే పరీక్షిత్తు మహారాజు, అభిమన్యుడు కొడుకు, తాతగారేమో అర్జునుడు, మా పాండవుల వంశం అది. అయితే పరీక్షిత్తు మహారాజు ఉత్తరుని కుమార్తె అయిన వీరవతిని పెళ్ళాడతాడు. పెళ్ళాడిన తర్వాత నలుగురు కుమారులు జన్మిస్తారు. ఆ నలుగురు కుమారులు జనమేజయుడు ఒకడు. అయితే పరీక్షిత్తు మహారాజు చనిపోయిన తర్వాత జనమేజయుడు అధికారం చేపట్టాడు. అయితే ఒకరోజు పరీక్షిత్తు మహారాజు అలా వెళుతూ ఉంటే ఒక వృషభం కనిపిస్తుంది. అది ఒకటే పాదం మీద నిలబడి ఉంటుంది. ఏమైంది, మూడు పాదాలు ఎందుకు అవి పోయినాయి, ఒకటే పాదం మీద నిలబడ్డావు, నువ్వు ధర్మదేవతవి అనుకుంటున్నాను, నేను గుర్తుపట్టినా అని చెప్తాడు. అతను గొప్ప రాజు. అయితే ఆ ధర్మదేవత కన్నీళ్లు పెట్టుకుంటే ఏమంటే కలి ప్రవేశిస్తున్నది, తపస్సేమో గర్వం వల్ల నశించింది ఒక పాదము, ఇంకొక పాదం దయ, మద్యపానం సేవించడం వల్ల ఆ పాదము వెళ్ళిపోయింది. తర్వాత శౌచము, స్త్రీ సాంగత్యముల శౌచం కూడా పోయింది. ఒక్క సత్యం మిగిలింది, అదే పాదం మీద నేను నిలబడి ఉన్నా, నన్ను కాపాడు, నువ్వే కాపాడగలుగుతావు, ఇంకెవరితో చేత కాదు అని చెప్పేసి బతిమలాడుకుంటుంది ధర్మదేవత. అప్పుడు పరీక్షిత్తు మహారాజు కలి రాజవేషంలో ఉన్న కలిని పిలిపించి, ఎవరు నీవు, ఎందుకు వచ్చినావు అని అడుగుతాడు. నన్ను బ్రహ్మదేవుడు పంపించిండు, ఇప్పుడు కలియుగం ప్రవేశిస్తున్నది కాబట్టి నేను ఎంటర్ అవుతున్నా, మీ రాజ్యంలోకి ప్రవేశిస్తున్నా అని చెప్తాడు. ప్రవేశిస్తున్నా అని చెప్తే అప్పుడు ఏమంటే, నేను బతికున్నంత కాలం నా రాజ్యంలోకి నువ్వు వచ్చే ప్రసక్తే లేదని చెప్పిండు. అయితే నేను బ్రహ్మదేవుడు పంపించిండు కాబట్టి నేను ఖచ్చితంగా వస్తా అంటాడు. వస్తా అంటే నాతో యుద్ధం చేసి నన్ను ఓడించి నువ్వు రాజ్యంలో ప్రవేశించు అంటాడు. అయితే సరే నేను నీతో యుద్ధం చేస్తా అని చెప్పేసి యుద్ధానికి సిద్ధమైపోతారు. అప్పుడు గాండీవం లేపగానే అది శ్రీకృష్ణుడు పట్టిన గాండీవం ఉంటుంది. ఎవరి చేతిలో ఉన్నది? పరీక్షిత్తు మహారాజు చేతిలో. అది చూడగానే నమస్కారం చేసేసి, ముందే తెలిసిపోయింది నాకు ఓడిపోతానని. అది గాండీవం సామాన్యమైనది కాదు, శ్రీకృష్ణుడు ధరించిన గాండీవం అది. దాంతో యుద్ధం చేస్తే నేను తప్పకుండా ఓడిపోతా, నేను మాత్రం గెలిచేది లేదు కాబట్టి నేను వెనుకకు పోలేను, బ్రహ్మదేవుడు పంపించిండు కాబట్టి నేను ఖచ్చితంగా ఇక్కడనే ఉంటాను, ఇక్కడ ఒక స్థలం చూపెట్టు నాకు, ఎక్కడ ఉండాలో చెప్పు అని అడుగుతాడు. అయితే పరీక్షిత్ మహారాజు ఏమంటే చెప్తాడంటే, ఎక్కడ జూదము జరిగితే అక్కడ ఉండు, ఎక్కడ మద్యపానం సేవిస్తూ ఉంటారో అక్కడ ఉండు, ఎక్కడ వ్యభిచారం జరుగుతుందో అక్కడ ఉండు, ఎక్కడ హింస జరుగుతుందో అక్కడ ఉండు అని 4 ప్రదేశాలను చూపిస్తాడు. సరే అంటే ఇంకొక ప్రదేశం కావాలంటే రిక్వెస్ట్ చేస్తాడు. బతిమాలనుకుంటే బంగారం, అక్రమంగా బంగారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండు అని చెప్తాడు. అయితే ఈ 5 ప్లేసులల్లో కలి ప్రభావం ఇప్పటికీ బాగా ఉంటది. మద్యపానము, జూదము, వ్యభిచారము, హింస, బంగారము ఇవన్నిటి దగ్గర కలి ప్రభావం బాగా ఉంటది. ఆ కలి ఆ 5గుట్లో ఉంటాడు. అయితే ఒకరోజు మా తాతగారు నా కోసం ఏమన్నా ఉంచిండవు అని చెప్పేసి ఒక పెట్టె తెరుస్తాడు పరీక్షిత్ మహారాజు. అందులో ఒక బంగారు దగదగ మెరిసే కిరీటం కనిపిస్తుంది. ఆ కిరీటం ఎవరిదంటే జరాసంధుడిది. జరాసంధుడిని చంపిన తర్వాత ఆ కిరీటాన్ని భీమసేనుడు తీసుకొస్తాడు. కానీ అధర్మంగా ప్రవర్తించిన వ్యక్తి ధరించిన కిరీటం కాబట్టి పాండవులు ఎవరు దాన్ని ధరించరు. అది అట్లాగే పెట్టెలో ఉంచేస్తారు. జరాసంధుడు కొడుకు రిక్వెస్ట్ చేసిన బ్రతిమాలుకున్నా ఇవ్వడు, దాన్ని తీసుకొచ్చి పెట్టెలో పడేసి వస్తాడు. ఇప్పుడు పరీక్షిత్ మహారాజు దాన్ని తీసి తలపై పెట్టుకుంటాడు. తలపై పెట్టుకోగానే అధర్మంగా ప్రవర్తించిన వ్యక్తి ధరించిన కిరీటం కాబట్టి వెంటనే కలి ప్రవేశిస్తాడు అందులో. అతను అప్పుడే వేటకెళ్తాడు. వేటకెళ్ళగానే విపరీతమైన దాహం అవుతుంది. కలి ప్రభావం విపరీతం దాహమై దాహంగా వాటర్ ఎక్కడ కూడా నీరు లభించదు. లభించకపోగానే వెతుకుతూ వెతుకుతూ వెళ్ళగా శమిక మహాముని ఆశ్రమం కనిపిస్తుంది. అక్కడ వెళ్ళగా అతను ధ్యానంలో కూర్చొని ఉంటుంది. పిలుస్తాడు, మహాముని నాకు దాహం వేస్తోంది, నాకు నీరు అని అడుగుతాడు. మంచి నీరు అంటే అతను పలకడు. అతను ధ్యానముద్రలో సమాధి స్థితిలో ఉంటాడు. ఒక 10 సార్లు పిలిచి చూస్తాడు, అయినా పలకపోగానే కోపం వచ్చేస్తూ ఉంటుంది కలి ప్రభావం వల్ల. అక్కడే చచ్చిపడున్న పామును తీసి అతని మెడలో వేసేస్తాడు. మెడలో వేసేయగానే ఏమవుతుంది, అతను వెళ్ళిపోతాడు. మెడలో వేసి వెళ్ళిపోయిన తర్వాత అతని కుమారుడైన శృంగి మహాముని వస్తాడు. వచ్చి చూసి దివ్య దృష్టిని చూసి, ఆహా మహారాజుకు అంత గర్వమా, సమాధి స్థితిలో అతను ధ్యానం చేసుకుంటూ ఉంటే చచ్చిపోయిన పాముని మెడలేస్తాడా అని చెప్పేసి ఈ రోజు నుంచి 7వ రోజు తక్షకుడు అనే సర్పం చేత మరణించుగాక అని శాపం పెడతాడు. శాపం పెట్టగానే ఆ విషయం తెలుసుకున్న నారదుడు పోయి ఇతనికి చెప్తాడు పరీక్షిత్కు, అబ్బా నేను ఎంత తప్పు చేసినా, అతను ధ్యానంలో ఉన్న వ్యక్తిని కోపంలో ఇట్లా చేసినా అని చెప్పేసి ఆ కిరీటం తీసేయగానే మళ్ళీ స్పృహలోకి వస్తాడు. వచ్చేసి ఎంత తప్పు చేసినా బాధపడిపోయి వచ్చి క్షమాపణ కోరుకుంటాడు. కోరుకుంటే అతను ఏం చెప్తాడంటే, నువ్వు శుకబ్రహ్మను కలిసి భాగవతంని పారాయణం చేస్తే అది నీకు పుణ్యలోకాలను తీసుకుపోతుంది, నువ్వు భగవంతులు ఐక్యమైతే అని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. అయితే జనమేజయుడికి మాత్రం కోపం పోదు. ఆహా తక్షకుడు అనే సర్పంతో కాటు వేయబడి అలా తండ్రి చనిపోతాడు పరీక్షిత్తు.
ఈ పాము జాతిని అంతం చేద్దామని చెప్పేసి సప్త ఋషులు పిలిచేసి యజ్ఞం చేపిస్తాడు. ఏది? సర్పయాగం. ఆ మంత్రజపంతోని ప్రపంచంలో విశ్వంలో ఉన్న సర్పముల నచ్చి కాలిపోయి బూడిదైపోతుంటది, బూడిదైపోతూ ఉంటాయి. ఆ లెవెల్ తపస్సు చేసిన సామాన్యుల ఆ లెవెల్ సప్త ఋషులు జమదగ్ని, అత్రి, కశ్యపుడు, విశ్వామిత్రుడు, తర్వాత భరద్వాజుడు, వీళ్ళంతా ఏడుగురు మహర్షులు ఆ తపస్సు అక్కడ యజ్ఞం చేసి సర్పాలన్నీ పడిపోతా ఉండలకే అప్పుడు కద్రువ సర్పముల యొక్క తల్లి బాగా బాధపడిపోతుంది. దేవతలందరినీ ప్రార్థిస్తుంది, నా పుత్రుని రక్షించు అని. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చేసి అతను పోయి బ్రహ్మదేవుడి దగ్గరికి కలిస్తే బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే అతను ఆపమని చెప్పి ఆపిస్తారు అతను. ఆ ఆపినప్పుడు ఏమవుతుందంటే ఆమె ఆ బూడిద కుప్పల్ని చూస్తుంది పాములు, వీళ్ళు ఇంతేనా, గాలిలో కలిసిపోవాల్సిందేనా ఈ బూడిద, వాళ్ళకు పుణ్యలోకాలు లభించవా అని కద్రువ తమ తల్లి సర్పముల తల్లి బతిమాలనుకుంటే అప్పుడు ఏమంటాడంటే గరుత్మంతుడు భోగవతి నది పాతాళంలో ఉన్నది, దాన్ని తీసుకొచ్చి ఆ భోగవతి నదిని ఈ బూడిద కుప్పల మీదకి వెళ్ళి పంపిస్తే కనుక వాళ్ళు పుణ్యలోకంలోకి వెళ్ళిపోతారని చెప్పేసి చెప్తాడు. చెప్పినప్పుడు ఇది ఎవరితోనైతే అంటే గరుత్మంతుడితోనైతే అంటే గరుత్మంతుడిని బతిమలాడుకుంటే గరుత్మంతుడు పాతాళం నుంచి భోగవతి నదిని పైకి తీసుకొచ్చేసి 7 పాయలుగా ఆ సప్త ఋషులు చేసిన యజ్ఞ గుండముల నుంచి పారించి అవన్నీ బూడిద కుప్పల్ని మొత్తము ఆ వాటర్లో కలిపేసి అది మంజీరా నదిగా మారి అది ఉపనది గోదావరిలో కలిసిపోయింది. ఆ రకంగా వాళ్ళందరు సర్పాలకన్నీ పుణ్యలోకాలు ప్రాప్తించిన ప్రదేశము, యజ్ఞాలు చేసిన ప్రదేశమే ఏడుపాయల దేవిమాత నివసిస్తూ ఇప్పుడు దేవిమాత క్షేత్రం అది ఏడుపాయల నదిగా పారుతున్నది. అక్కడ 3 ముందు పారుతాయి, 4 ఏమో పాయలు వెనుక పాములో. అక్కడనే మన దుర్గాదేవి దుర్గామాత అక్కడ వెలిసింది. అక్కడ ఒక పాయనేమో మాతాజీ పాదాలను కడుగుతూ పోతుంది. వర్షాకాలంలో అది మొత్తము గుడి మొత్తం మునిగిపోతుంది. వర్షాకాలం దాటిన తర్వాత ప్రవాహం తగ్గిన తర్వాత భక్తులందరూ దాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రతి శివరాత్రికి 3 రోజుల అక్కడ జాతర జరుగుతుంది. రెండవ రోజు ఎడ్ల బండ్లతోని అలంకరించి అక్కడ మంచి పోటీలు నిర్వహిస్తారు. అది చూడడానికి చాలా బాగా ఉంటుంది. ఎంతో మంది లక్షల మంది వస్తూ ఉంటారు అక్కడికి. అక్కడ కొంగు బంగారం అందరికీ, ఎందుకంటే ఏ మొక్కులు మొక్కినా తీరుస్తుంది ఆ వనమాత, వన దుర్గామాత. ఆ దుర్గామాత అక్కడ వెలిసింది. అది పవిత్రమైన ప్రదేశం కాబట్టి అక్కడ నదిలో మంజీరా నదిలో అందరూ దేవతలందరూ స్నానం చేశారు. అది పవిత్రమైనది. స్నానం చేసి పునీతులైనరు. అట్లాగే ఇక్కడ వెళ్ళిన భక్తులందరూ అక్కడ స్నానం చేసి పునీతులై దేవీమాతని దర్శనం చేసుకొని వస్తూ ఉంటారు. అంత పవిత్రమైనది ఆ ప్రదేశం అది. ఆ ప్రదేశంలోకి వెళ్తే చాలు సప్త ఋషులు నివసించిన ప్రదేశం. అంతేకాకుండా ప్రతిదీ అక్కడ యజ్ఞయాగాదులు చేసింది, దేవతలు సంచరించిన ప్రదేశం కాబట్టి ఆ మాతాజీని దర్శించే పునీతులు అవుతారు. ఇప్పుడు అక్కడ ప్రదేశాన్ని మనం చూద్దాం. చూసి పునీతులైదాం మనం కూడా. అక్కడికి మనకు సమయం దొరికితే కనుక అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని స్నానం చేసి దేవి మాతను దర్శనం చేసుకుని వస్తే మనం కూడా పునీతులుగా అవుతాం. ఇప్పుడు మనం ఆ ప్రదేశం మనం ఇప్పుడు ఏడుపాయల వనదుర్గా దేవి భవానీ మాత దేవస్థానానికి వచ్చాము. ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఇటు పక్క దారి వెంబడి కూడా వెళ్ళాల్సిన దారి ఒకటి ఉంది. ఇటు నుంచి వెళ్తున్నాం మనం. విపరీతమైన రష్ ఉంది. సండే కావడం వల్ల విపరీతం రష్ ఉన్నది ఇక్కడ. ఇక్కడ మేకలు కోయడము, వంటలు చేసుకొని తినడము ఆనవాయితీగా ఉంది కాబట్టి విపరీతమైన రష్ ఉంది. నాన్ వెజ్ ప్రియులు చాలా ఉంటారు ఇక్కడ. దేవస్థానం దగ్గరకు వచ్చేసాం. ఏడుపాయల వనదుర్గ భవాని దేవస్థానం ఇది. ఇది ఏడు పాయలుగా ఇక్కడ నది పారుతుంది. ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇది. అందరు కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు ఇక్కడనే. దేవస్థానాల్లో లోపల కొట్టనివ్వరు. మాతాజీ మందిర్ ఇది కొండలలో ఉంది. అందరు వెళ్తున్నారు. ఇక్కడ అందరు స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ ఏడుపాయల, దీనికి పేరు ఎలా వచ్చిందంటే ఏడుపాయలాగా పారుతుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఏడుపాయల వనదుర్గ మాత అని పేరు వచ్చింది. చాలామంది ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. మేము కూడా కొంచెం నీళ్లు నెత్తి మీద చల్లుకుంటాం.
ఇక్కడ మేకల్ని మాతాజీకి బలి ఇస్తున్నారు. భక్తులందరూ లైన్లో వెళ్తున్నారు. వీళ్ళంతా చాలా పెద్ద లైన్ ఉంది అలా. ఇది ప్రసాదం కౌంటర్. ఇక్కడ కూడా లైన్ ఉంది. మేము కూడా మాతాజీ దర్శనం కోసం లైన్లో వెళ్తున్నాం. విపరీతమైన రష్ ఉంది. ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ చీరల దేవి మాతపై ఎక్కించిన చీరల్ని అమ్మకానికి పెట్టారు.